ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, ఈ ఒక్క దానాన్ని ఎవ్వరికీ ఎప్పుడూ కూడా దానం చేయకు తల్లి, సర్వస్వము కోల్పోతావు. ఇది ఆ మహాశివుడు చెప్పిన ఒక మహా అద్భుతమైన కథని నీకు తెలియజేస్తాను, ఇప్పుడే విను అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి ఆ కథ అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనందరికీ తెలుసు, దానాలన్నిటిలో కల్లా చాలా గొప్ప దానం ఏంటి అంటే అన్నదానం అండి. అన్నదానానికి మించిన దానం ఏమీ లేదు అనేది మనందరికీ కూడా బాబా నేర్పించిన ఒక అద్భుతమైన విషయం. ఇంకా అది మటుకే కాకుండా మనం చెయ్యకూడని దానాలు కొన్ని ఉన్నాయండి. అలాంటి వాటిల్లో ముఖ్యమైన ఒక దానం, ఇప్పుడు ఇలాంటి ఒక దానం కనుక చేస్తే మన సర్వస్వము కూడా కోల్పోవలసిన పరిస్థితి అనేది వస్తుంది అని తెలియచేయటం కోసం ఆ మహాశివుడే తెలియచేసిన ఒక అద్భుతమైన కథ అండి. ఇంకా కథలోకి వెళదామండి. స్వర్గలోకం నుంచి భూలోక సంచారం కోసం ఆ మహాశివుడు పార్వతీదేవితో కలిసి సంచరించడం కోసం వస్తారనమాట. ఇలాగా ఆ స్వర్గలోకం నుంచి వచ్చిన ఆ ఇద్దరు దంపతులు కూడా చక్కగా భూలోకాన్ని ఎంతో వరకు కూడా చక్కగా ఆహ్వా ఆహ్వానిస్తూ, అంటే వా భూలోకంలో ఉన్న అందాలన్నీ కూడా గ్రహిస్తూ చక్కగా ఆ పార్వతీదేవి నడుచుకుంటూ వెళుతూ ఉంటారండి. అక్కడ కొంచెం దూరం నడిచి వెళుతూ ఉండగా అక్కడ ఆవిడికి ఒక పేడ పేడ కనిపిస్తుందండి. ఆ పేడలోంచి ఒక పురుగు అనేది బయటికి రావడం, ఆ పురుగు ఎప్పుడైతే ఈ పార్వతీదేవిని చూడ చూడంగానే ఒక మనిషిలా మారిపోవడం అనేది జరుగుతుందనమాట. ఇవన్నీ చూస్తున్న పార్వతీదేవికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అయ్యో ఏంటి ఇలా జరుగుతుంది, ఒక పేడ పురుగులోంచి ఒక మహా మనిషి బయటికి రావడం ఏంటి, ఒక అద్భుతమైన ఒక దృశ్యం ఇది. నేను వెంటనే వెళ్ళి ఈయనకి పరమశివుడికి తెలియచేయాలి అని చెప్పి ఆయన దగ్గరికి వచ్చి చెబుతుందండి జరిగిన విషయాలన్నీ కూడా.
అప్పుడు పరమశివుడు చెప్తాడనమాట, అమ్మ అందుకు ఒక కారణం అనేది ఉంది. ఆయన అలా మారడానికి, ఆయన ఒక రాజ్యానికి చాలా పెద్ద మహారాజు. ఆయనకి జరిగిన ఒక విషయం గురించి, ఆయన చేసిన ఒక దానం వల్ల ఆయన పరిస్థితి అనేది ఈరోజు ఇలా ఉంది. ఆయన ఇలా రావ ఇలా అవటానికి కారణం ఏంటో తెలియచేస్తాను ఈ కథ ద్వారా అని చెప్పి జరిగిన కథని పార్వతీదేవికి ఆ పరమశివుడు తెలియచేస్తారండి. ఆయన చేసిన తప్పు ఏంటి అని అంటే, ఆయన ఒక రాజ్యానికి చాలా పెద్ద మహారాజు అండి. ఆ ఊరిలోనే, అంటే ఆ ఊరిలో మట్టుకే కాకుండా వేరే ఊర్ల నుంచి కూడా ఈ మహారాజుని చూడటం కోసం వస్తారు. ఎందువల్లనంటే ఈయన చాలా పెద్ద దాన ధర్మాలు చేస్తూ ఉంటాడనమాట. అంటే ఎవరికైనా సరే లేదనకుండా దాన ధర్మాలు చేయగలిగిన శక్తి అనేది ఈయనకుంది. అలాంటి సమయంలో అండి ఆయన దాన ధర్మాలు చేస్తూ ఉన్నా కూడా అతనికి ఆ ధర్మాలు చేయటంలో కూడా కొన్ని నియమాలు అనేవి ఉన్నాయండి. ఆ నియమాలు ఏంటి అని అంటే, మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు కూడా ఆయన ధర్మాలు చేస్తూ ఉంటాడు. ఆ సూర్యాస్తమయం అయింది అని అంటే కనుక ఆయన ఎప్పటికీ కూడా ఎవ్వరికీ కూడా ధర్మాలు చేయడనమాట. అంటే ఎవరొచ్చినా కూడా అతన్ని వెతుక్కుంటూ ఎంత దూరాల నుంచి ఎవరొచ్చినా కూడా సూర్య సూర్యాస్తమయం తర్వాత ఆయన దాన ధర్మాలు చేయడనమాట. ఇంకా ఇలా కొనసాగుతూ ఉంటుంది. ఒకరోజు ఏమవుతుంది అని అంటే, ఒక ఊరిలో అండి బ్రాహ్మణుడు, ఆయన కటిక బ్రాహ్మణుడు అండి. అంటే నేను చాలా వరకు కూడా పూజలు పునస్కారాలు చేసుకుంటూ వాళ్ళకి వచ్చిన ఆదాయంతో కష్టపడుతూ వాళ్ళ జీవిత విధానాన్ని సాగిస్తూ ఉన్న ఒక బ్రాహ్మణ కుటుంబ బ్రాహ్మణుల కుటుంబం అండి. ఇలాగ అందరూ కూడా వెళుతూ ఉన్నారు. ఇలాగ వీళ్ళ వరకు కూడా తెలిసింది. ఆ బా బ్రాహ్మణుడి భార్య ఒకరోజు చెప్తుందనమాట ఆయనతో, ఏమండి మనం ఇలా చాలా కష్టపడుతున్నాము, మీరు ఒకసారి ఇలా ఫలానా మహారాజుని చూడడానికి వెళ్ళండి, అక్కడ చాలామందికి కూడా ఆయన దాన ధర్మాలు చేస్తున్నారంట, మీరు కూడా ఆయన వెళ్ళి చూస్తే చూసి రండి అని అంటే ఆయన ససేమిరా ఒప్పుకోడండి. అంటే నేను చాలా వరకు కూడా న్యాయంగా నాకు వచ్చిన కష్టంలో నేను జీవించాలని అనుకుంటున్నాను, నేను ఇలా ధర్మం ధర్మం ఎవరిని అడగను అని. అంటే ఈ ధర్మం అడగడంలో తప్పు లేదు మహారాజు, మహారాజు దగ్గరికే కదా మనం వెళుతున్నాము, తప్పు లేదండి, మీరు ఒక్కసారి వెళ్ళి అడిగి చూడండి అని చెప్పి ఆ మహా బ్రాహ్మణుడి భార్య మా మహారాజు దగ్గరికి పంపిస్తుందండి. సరే అని చెప్పేసి ఆయన చాలా దూరం నుంచి నడుచుకుంటూ మహారాజును చూడడానికి వెళతాడు. వెళ్ళే సమయానికి సూర్యాస్తమయం అయిపోతుందండి. అయిపోతే ఇంకా అక్కడ మహారాజు దగ్గరికి ఎవరు వెళ్ళడానికి ఉండదు. అయినా సరే మహారాజును చూడగలుగుతాడు. చూసి అతనితో మాట్లాడతాడనమాట. అయ్యా, మీ గురించి నేను చాలా బాగా తెలుసుకున్నాను, మీరు చాలా ధనవంతులు, అంతేకాకుండా చాలా ధర్మప్రభువులు, మీరు అందరికీ కూడా దాన ధర్మాలు చేస్తున్నారని విన్నాను. నేను చాలా కటిక బ్రాహ్మణుడిని, చాలా కష్టపడుతున్నాను, నాకు ఏదైనా సహాయం చేయండి మహారాజా అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి నిలబడతాడండి. అయ్యా, నేను అందరికీ దాన ధర్మాలు చేస్తాను, కానీ నాకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఇప్పుడు సూర్యోదయ సూర్యాస్తమం తర్వాత నేను ఎవరికీ ధర్మాలు చేయను. మీరు ఈరోజు ఇక్కడే వే ఇక్కడే వేచి ఉండండి, తెల్లవారుజామున నే మీకు నేను సహాయం చేస్తాను అని. ఆయన ఆ బ్రాహ్మణుడు, కాదండి, ఇప్పుడే మీకు మీ వల్ల అయిన సహాయం ఏదైనా చేయండి, నేను అంత దూరం నుంచి మళ్ళీ రాలేను, ఈ రోజంతా కూడా ఇక్కడ ఉండలేను అని చెప్పేసి అడిగినప్పుడు ఆ మహారాజు కూడా అనుమతించడండి. అండ్ ఎందువల్లంటే అతనికి కొన్ని నియమాలు ఉన్నాయి కాబట్టి అతను అనుమని అనుమతించకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఈ బ్రాహ్మణుడు అంటే వదలకుండా ఆ మహారాజు వెనకాలే వెళుతూ ఉంటాడనమాట. అలా వెళుతూ ఉండటం అనేది ఒక్కసారి వెనక్కి తిరిగి చూసేసరికి ఆ బ్రాహ్మణుడు వెనకాలే వస్తూ ఉంటాడు. అయ్యా మీకు చెప్పాను కదా, మీరు ఇక్కడే ఉండండి, వేచి ఉండండి, లేదంటే కనుక రేపు రండి అని చెప్పాను కదా. అలా విసిగిస్తూ అతను వెనకాల వెళుతూ ఉండేసరికి అతనికి కోపం వచ్చి అక్కడ ఒక గుర్రపు పేడ అనేది ఉంటుందండి. ఆ గుర్రపు పేడని ఆయన తీసుకొచ్చిన ఒక పాత్రలో వేయటం అనేది జరుగుతుంది. అదే మా మహారాజు అతనికి ఇచ్చిన ధర్మంగా భావిస్తూ ఆ బ్రాహ్మణుడు తీసుకొని వెళ్ళిపోతాడండి. ఇంకా అలా వెళ్ళిన తర్వాత భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. ఈయన మా మా ఆయన వస్తారు, ఇలా మహారాజు దగ్గర నుంచి ఏమైనా నాణ్యములు కానీ డబ్బు కానీ తీసుకుని వస్తారు అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఆయన రానే వస్తారనమాట. ఏమండి మహారాజును చూసారా, ఏమిచ్చారు మీకు అని చెప్పేసి చూపించినప్పుడు అతనికి ఇలాగా ఆయన బా తీసుకువెళ్ళిన ఆ పాత్రలో ఆయన వేసిన ఆ గుర్రపు పేడని చూపిస్తాడనమాట. అయ్యో ఏంటండి, ఆ మహారాజును కలిసిన వాళ్ళందరూ కూడా చాలా దాన ధర్మాలు చేస్తారని, బంగారపు నాణ్యములు ఇస్తారా ఇస్తున్నారని, ధాన్యాలు బ ధాన్యాల బస్తాలు ఇస్తున్నారని, అంటే ధాన్యాల మూటలు ఇస్తున్నారని చెబుతున్నారు కదా, మీరేంటి ఇలా వచ్చారు, ఎక్కడో పొరపాటు జరిగిందండి అని చెప్పినప్పుడు, లేదమ్మా ఆ మహారాజుని నేను అడిగినప్పుడు నాను నాకు ఆయన దానం చేసిన విషయం అనేది ఇది, అందువల్ల దీన్ని ఏం చేయాలి నాకు అర్థం కావటం లేదని చెప్పినప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఓ పక్కన పెట్టేసి ఉంచుతాడనమాట. ఇంకా కొన్ని రోజులు అవుతుంది. కొన్ని రోజులు అయ్యే కొంది ఏమవుతుంది అని అంటే ఆ పేడ అనేది, గుర్రపు పేడ అనేది వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పేడ అనేది ఉపయోగపడదు. మామూలుగా ఆవు పేడ అనుకోండి, ఆవు పేడ అయితే మనం మామూలుగా గుమ్మంలో చల్లుకొని చక్కగా ముగ్గులు వేసుకోవచ్చు. ఈ గుర్రపు పేడని ఏం చేసుకోవాలో తెలియదు వాళ్ళకి, అది పనికిరాని ఒక వస్తువు అనమాట. అలాంటి ఒక పనికిరాని వస్తువుని అతను దానం చేశాడనమాట. దానివల్ల ప్రయోజనం ఏంటి, ప్రతిఫలం అతనికి ఏంటి కలిగింది అంటే ఆ మహారాజుకి ఇలాగా అలా తీసుకొచ్చిన ఆ పేడ అనేది ఆ గుమ్మం ముందు అలాగే ఉండటం వల్ల కొన్ని రోజుల తర్వాత రోజులు అయ్యే కొంది ఏదైనా సరే మనం ఒక దానం చేస్తే కనుక దాని ప్రతిఫలం అనేది మనకి ఎలా అయితే వంద రెట్లు పెరుగుతుందో అలాగే ఈ పేడ అనేది కూడా పెరుగుతూ ఉందండి. అది ఒక పుట్టలాగా పెరిగిపోతూ ఉందన్నమాట. అది అలాగే కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది. ఈ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ ఊరి మహారాజు అండి అటువైపు వేట కోసం వస్తాడనమాట. ఆ వేటకు వచ్చిన మహారాజుకి సాయంకాలం సమయం అయిపోతుంది. చీకటి పడిపోవడం వల్ల అక్కడ ఉన్న ఒక ఇంటికి వెళతాడు. ఆ ఇల్లు ఎవరిది అని అంటే ఎవరికైతే దానం చేశాడో, పేడ దానం చేశాడో వాళ్ళ ఇల్లండి, అంటే ఆ బ్రాహ్మణుడి ఇల్లు అనమాట. అక్కడికి వెళ్ళి అడిగినప్పుడు ఆ బ్రాహ్మణుడికి కూడా గుర్తుండదు, ఆ మహారాజుకు కూడా ఇతను ఇలా దానం చేశాడన్న విషయం అనేది గుర్తుండదు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అయ్యా నేను ఈరోజు మీ ఇంట్లో నా నాకు కొంచెం ఆశ్రయం ఇస్తారా, నేను ఈరోజు ఇక్కడ ఉండేసి తెల్లవారుజామునే వెళ్ళిపోతాను అని చెప్పి ఆ మహారాజు అడిగినప్పుడు సరేనని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఉండడానికి చోటు అనేది ఇస్తారు, భోజనం పెడతారు. చక్కగా నిద్రించి పొద్దున్నే లేవగానే బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ గుమ్మంలో ఉన్న ఈ పేడను చూసి అతను అడుగుతాడనమాట ఆ మహారాజు, ఏంటి స్వామి ఇక్కడ ఏ ఇక్కడ ఏంటి ఇలా ఉన్న ఇలా పెట్టారు ఏంటిది అని అంటే, నాకు అతనికి జరిగిన కథ అంతా కూడా చెబుతాడనమాట. ఇలా ఒక మహారాజు నాకు దానం చేసిన ఈ పేడ అనేది ఇలా పెరుగుతూ ఉండడం అనేది జరుగుతుంది మహారాజా అని చెప్పేసి చెప్పినప్పుడు అతనికి గుర్తొస్తుందండి, ఆ పేడని దానం చేసింది అతనేనని. అప్పుడు అతనికి అర్థం కాదండి, దీనికి మా అయ్యో స్వామి నన్ను క్షమించండి, అప్పుడు మీకు ఇలా దానం చేసిన ఆ మహారాజుని నేనే అని అతను చెప్పిన తర్వాత ఆ బ్రాహ్మణుని కూడా గుర్తొస్తుందనమాట, ఆ మహారాజు ఆయనేనని. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి అని చెప్పేసి ఆ బ్రాహ్మణుని అడుగుతాడనమాట. అడిగినప్పుడు అతను చెబుతాడు, ఎవరైతే కనుక ఈ దానం ఎవరైతే కనుక చేశారో దాని ప్రతిఫలం కూడా వాళ్లే పొందాలి అని. నిజంగా అది మంచిదన మంచితనంగా మనం దానం చేసి ఉంటే ఎలా అయితే ఆ పుణ్యం మనకు దక్కుతుందో, అలాగే అతనికి ఉపయోగం లేని ఒక దానాన్ని చేయడం వల్ల దాని నుంచి వచ్చిన ప్రతిఫలం అనేది కూడా అతనే పొందాలి. కాబట్టి ఆ పేడంతా కూడా అతన్నే తినాలి అని చెప్పేసి ఆ మహారాజుకి చెప్తాడనమాట. అయ్యో ఇది ఎలా సాధ్యం, నేను దీన్ని ఎలా తినగలను అని చెప్పేసి అతను చెప్పినప్పుడు, అతను మహారాజు అడిగినప్పుడు బ్రాహ్మణుడు చెప్తాడనమాట, దీని అందరికీ కూడా ఒకే ఒక పరిహారం అనేది ఉంది. ఈ పేడంతా కూడా తినాలి అని అంటే కనుక మీరు ఒక పేడ పురుగులాగా మారిపోవాలి అని చెప్పేసి. ఇంకా పేడ పేడ పురుగులాగా మారిపోవడం అనేది అది ఒక శాపంలాగా మారిపోతుందండి ఆ మహారాజుకి. ఇంకా ఎప్పుడైతే ఆ పేడంతా కూడా ఆ ప్రతిఫలాన్ని అతనే ఖాళీ చేయాలి కాబట్టి ఆ మహారాజు ఒక పేడ పురుగులాగా మారిపోతాడు. ఇంకా అతనికి శాప విమోచన ఎప్పుడు కలుగుతుంది అని చెప్పి ఆ బ్రాహ్మణుని అడిగినప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే, ఆ పార్వతీదేవి, ఆ మహాశివుడి భార్య అర్ధాంగి అయిన పార్వతీదేవిని ఎప్పుడైతే కనుక అతను చూడగలుగుతాడో అప్పుడే నీకు పా శాప విమోచనం అనేది కలుగుతుంది అని చెప్పి ఆ బ్రాహ్మణుడు చెబుతాడండి. నిజంగా అండి, ఎప్పుడు కూడా మనందరము ఎన్నో రకాల దానాలు చేస్తూ ఉంటాం. అది ఎదుటి వాళ్ళకి ఉపయోగం ఉంటుందా లేదా, అనవసరమైన విషయాలు కూడా దానం చేశాము అని అంటే కనుక అది ఆ ప్రతిఫలం అనేది తిరిగి మనకే వస్తుంది. చాలామంది కూడా అండి ఇళ్లల్లో మిగిలిపోయిన అన్నాలు అది బాగున్నా బాగోపోయినా సరే పనోళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. అది కనుక బాగుంటేనే ఎవరికైనా దానం చేయాలండి. అన్నం బాగోపోయినా పాసిపోయినా సరే పనోళ్లే కదా అని చెప్పేసి ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటి తప్పులు అస్సలు మనం చేయకూడదు. అంటే మనం చేసే దానం ఎదుటి వాళ్ళకి ఉపయోగపడేదిలాగా ఉండాలి. అది కనుక ఉపయోగపడకపోతే ఆ ప్రతిఫలాన్ని ఎవరైతే దానం చేశారో వాళ్లే అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి తెలియచేయడం కోసమే ఈ కథని అందిస్తున్నారండి. అంటే ఆ మహారాజు అలాంటి దానం వల్ల అతని సర్వస్వము కోల్పోయి, అంత మంచి పేరున్న మహారాజుకి సర్వస్వము కోలు కోల్పోయి ఒక పేడ పురుగులాగా తయారవ్వాల్సి వచ్చింది. అందువల్ల తెలుసో తెలియకో ఇంతవరకు మనం చేసినా కూడా ఇహ మీదట ఎవ్వరము కూడా ఇలాంటి ధర్మాలు చేయకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పి తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.